పార్లమెంటు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీతో మన అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే కాంగ్రెస్ రావాలి, దేశవ్యాప్తంగా ఒక మార్పు కావాలి అంటున్నారు ప్రజలు. అన్ని వర్గాలకు సామాజిక న్యాయం అందించే విధంగా దయచేసి వినండి. నేను చూపిస్తున్నటువంటి వైపు అంటే నాకు కుడి వైపున, మీకందరికీ ఎడం వైపున డయాస్ దగ్గర ముందు వరుసలో, వెనక వరుసలో, మూడో వరుసలో కొంత ఖాళీ కుర్చీలు ఉన్నాయి. దయచేసి వాటిని నింపడానికి మీరందరూ కూడా అటువైపుకి రండి. ఇటు చాలా మంది నిలబడి ఉన్నారు. మీరెవరూ నిలబడి ఉండాల్సినటువంటి అవసరం లేదు ఎండలో. మీరందరూ ప్రశాంతంగా కూర్చోవటానికి చక్కటి ఏర్పాట్లు చేయటం జరిగింది. వేదికకు అభిముఖంగా అంటే వేదిక వైపు మీరు చూస్తే ఎడమ వైపున కొన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, అక్కడికి వచ్చి కూర్చోండి. అసంఖ్యాకంగా మూడు రంగుల జెండా పట్టుకొని, మువ్వన్నెల జెండా పట్టుకొని తరలి వస్తున్నటువంటి ఆత్మీయ కాంగ్రెస్ అభిమానులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ తెలంగాణ రాష్ట్ర ఆశాజ్యోతి, భవిష్యత్ జ్యోతి, తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళుతూ ఏవైతే 6 పథకాల గ్యారంటీని అసెంబ్లీ ఎన్నికల్లో అంటే ఎమ్మెల్యే ఎన్నికల్లో మన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో, కాంగ్రెస్ పార్టీ చెప్పిందో, రేవంత్ రెడ్డి గారు చెప్పారో వాటన్నిటినీ కూడా అమలు చేస్తున్న సంగతి మీరందరూ చూస్తున్నారు. 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తూ ఉన్నారు. గ్యాస్ సిలిండర్ మీద సబ్సిడీ కానివ్వండి, సోదరిమణులు ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా బస్సులో ప్రయాణం చేయడానికి కానివ్వండి, ఇవన్నీ ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పినవి 6 అయితే చేసి చూపిస్తున్నవి 60కి పైగా ఉన్నాయన్న సంగతి మీరు మర్చిపోకూడదు. కాబట్టి మనమందరం కూడా దేశవ్యాప్తంగా ఒక మార్పు తీసుకురావాలి. కాంగ్రెస్ పార్టీని అధిక మెజార్టీతో ఏ నియోజకవర్గంలోనన్నా గెలిపించాలి. మన నినాదం, మన జీవన విధానం ఒకటే కావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి. కాబట్టి ఏపూరి సోమన్న గారు సుప్రసిద్ధ జానపద కళాకారుడు. ఆయన అనేక వందల వేల సంఖ్యలో పాటల్ని రాసి జనబాహుళ్యంలోకి తీసుకెళ్లినటువంటి కళాకారుడు. మరి అలాంటి కళాకారుడి సారథ్యంలో చక్కటి కళా ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా ముందున్న సోదరిమణులు గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. సోమన్న గారు వారి కళా బృందం అంతా కూడా మరికొన్ని మంచి పాటలు వినిపిస్తారు. సోమన్న ఎరికే కదా, సోమన్న పాట రాసిండంటే సోమన్న పాట పాడితే మొత్తం వాడవాడ కదులుతుంది, ఊరు కదులుతుంది, పల్లె కదులుతుంది.
ఈ రోజు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త ఊపుని తీసుకొచ్చే విధంగా మంచి మంచి పాటలతో ప్రజల్లోకి వెళుతున్నటువంటి ప్రజా గాయకుడు, జన గాయకుడు, మంచి స్వరం భగవంతుడి వరంగా ఉన్నటువంటి వాడు. కాబట్టి సోమన్న బృందం సోమన్న గారితో కలిసి పాటలు పాడుతుంది. దయచేసి ముందున్నటువంటి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరూ కూడా కుడి చేతి వైపున ఖాళీగా ఉంది.
అక్కడ
దయచేసి ఇక్కడికి ఒక మిల్క్ వ్యాన్ కనబడుతుంది డైరెక్ట్ గా స్టేజ్కి ముందు.
హలో
ఆ వ్యాన్ ఉండడం వల్ల చాలా మంది ఇటువైపు రాలేకపోతున్నారు. ఆ వ్యాన్ అక్కడ నుండి తీయండి. తీస్తే మనం అందరం కూడా వచ్చి ముందు వరుసల్లో మీరు కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. అయితే స్టేజ్కి కుడి వైపున ఖాళీ ఉంది. దయచేసి వస్తున్న వాళ్ళు భూమి ఈనిందా లేదంటే ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా ఉంది. మనుషుల్ని చూస్తూ ఉంటే జనం ఒక ప్రవాహంలా వస్తూ ఉన్నారు. ఆ ప్రవాహం అంతా కూడా దయచేసి అక్కడ వ్యాన్ ఉంది, అది తీయండి. అది తీసి జనాల్ని కుడివైపుకు పంపించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాం. మరి కొద్దిసేపట్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మాన్యశ్రీ రేవంత్‌రెడ్డి గారు ఈ సభాస్థలికి వస్తారు. అద్భుతమైనటువంటి వారి సందేశం మనందరినీ కూడా ఆలోచింపజేస్తోంది. ఆయన చెప్పే ప్రతి మాట వినాలి. ఆయన చెబుతున్నారు, ప్రజలకి మంచి జరగాలంటే, ప్రజలు ప్రశాంతమైన జీవితం గడపాలంటే, కుల మతాలకు అతీతంగా ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఎదగాలంటే, అందరికీ సమన్యాయం దక్కాలంటే, అన్ని రంగాలలో దేశం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ తప్ప మరొక ప్రత్యామ్నాయం లేదు.
హలో హలో
కాబట్టి కాంగ్రెస్ కి పట్టం కడదాం, కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేద్దాం. చేతి గుర్తుకే, గట్టిగా చెప్పాలి, చేతి గుర్తుకే.
మన ఓటు,
అందరు ఒక్కసారి చేతులు లేపాలి, చేతి గుర్తుకే.
మన ఓటు.
ఒక్కసారి చూడండి మొత్తం చేతులన్నీ ఎలా లేస్తున్నాయో.
హలో
చేతి గుర్తుకే,
మన ఓటు,
మన ఓటు, మన
చేతి గుర్తుకే.
మన ఓటు.
ఓటు.
సోమన్న గారు వాళ్ళ బృందం ఒక మంచి పాట వినిపిస్తారు. తమ్ముడు సోమన్నని ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరినీ కుడివైపుకు పంపించండి. స్థానిక కళాకారుడు గోనెల సమ్మన్న తమ్ముడు కూడా మంచి కళాకారుడు. ఆయన ఇప్పుడు ఒక మంచి ఊపున్న పాట పాడతాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
హలో హలో జమ్మికుంట జన జాతర సభకు విచ్చేసినటువంటి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థికి ఓటు వేయాలి చేతి గుర్తుకు. మరి వచ్చినటువంటి ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి 10 సంవత్సరాల దొరల పరిపాలనను, దొరల గడిల పరిపాలనను బద్దలుకొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఒక 138 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి అందుకే డప్పు దరువేసి ప్రజాపాలన వచ్చిందని చెప్పురా అంటూ మీ ముందుకు వస్తున్నాం. వెయ్యర దరువు అన్నా, వెయ్యర దరువు, నువ్వు డప్పుల దరువు, ప్రజాపాలనొచ్చెనని చెప్పర గురువు. అరే వెయ్యర దరువు నువ్వు డబ్బుల దరువు, ప్రజాపాలనొచ్చనని చెప్పర గురువు. వెయ్యర దరువు డబ్బుల దరువు,
ప్రజాపాలనొచ్చనని చెప్పర గురువు.
ఆ వెయ్యర దరువు నువ్వు డబ్బుల దరువు, ప్రజాపాలనొచ్చనని చెప్పర గురువు. వెయ్యర దరువు నువ్వు డబ్బుల దరువు, ప్రజాపాలనొచ్చనని ఆ కొట్టర కొట్టు డప్పు గట్టిగా కొట్టు, సిర్ర సిటికలందుకుంటే సింధులేసేటట్టు.
చెప్పర గురువు. కొట్టర కొట్టు డప్పులు కొట్టు,
ఆహా సిర్ర సిటికలందుకుంటే ఆ కొట్టర కొట్టు డప్పు గట్టిగా కొట్టు, సిర్ర సిటికలందుకుంటే సింధులేసేటట్టు.
కొట్టర కొట్టు గట్టిగా కొట్టు, సిర్ర చిటికలు అందుకుంటే సింధులేసేటట్టు.
ఆహా ఘనమైన చరిత గల కాంగ్రెస్ పార్టీ మనది,
ఘనమైన చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ మనది.
మహామహులనందరినో మనకందించిన పార్టీ. వెయ్యర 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 దరువు, డబ్బుల దరువు, ప్రజాపాలనొచ్చనని
చెప్పర గురువు.
కొట్టర
దరువు నువ్వు డప్పుల దరువు, ప్రజాపాలనొచ్చనని చెయ్యర
గురువు. ఆహా జై కాంగ్రెస్. ఆహా ఆహా ఆ తెలంగాణ రాష్ట్రంలో దొరల పరిపాలనలో ఆగమయ్యి నలుగుతున్న ప్రజల బాధలను చూసి, నలుగుతున్న ప్రజల
జనమై బాధలను ఆగమై నలుగుతున్న ప్రజల బాధలను
ఆ కాంగ్రెస్ పెద్దలంతా కలిసి కట్టు నడిచినారు, కష్టాలను తీర్చుటకు కదం దొక్కి కదిలినారు.
కష్టాలను తీర్చుటకు కదం తొక్కి కదిలిన, కష్టాలను తీర్చుటకు కదం తొక్కి కదిలిన.
ఆహా అరే ఆ రేవంతన్న నాయకుడై దేశు గుర్రమయ్యినాడు, మూడు రంగుల జెండా వట్టి సింహమోలె కదిలినాడు.
మూడు రంగుల జెండా బట్టి సింహమోల కదిలిన, మూడు రంగుల జెండా బట్టి సింహమోల కదిలిన.
ఆ ప్రత్యర్థుల గుండెల్లో పరుగులు పెట్టించినాడు, ప్రజల మంచి కోరేటి పథకాలను తెచ్చినాడు.
ప్రజల మంచి కోరేటి పథకాలను తెచ్చిన, ప్రజల మంచి కోరేటి పథకాలను తెచ్చినాడు.
6 గ్యారంటీలతో అందరి వాడయ్యినాడు.
ఆరు గ్యారంటీలతో అందరి వాడయ్యాడు,
అన్నా 6 గ్యారంటీలతో అందరి వాడయ్యినాడు.
ఆరు గ్యారంటీలతో అందరి వాడయ్యాడు.
ఆదరించినారు జనం వందల మెక్కించినారు. వెయ్యర దరువు ఆహా అరే
ప్రజాపాలన చెప్పర గురువు.
ఆ కొట్టర
దరువు డప్పుల దరువు, ప్రజాపాలన
ఆహా ఆహా ఆ ఆ అధికారంలోకొచ్చిన నెలలోపే ప్రభుత్వము ఇచ్చిన హామీలల్లో రెండు నెరవేర్చింది.
ఇచ్చిన హామీలలో రెండు నెరవేర్చింది. ఇచ్చిన హామీలలో రెండు నెరవేర్చింది.
ఆ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తీర్చింది. ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షలు పెంచింది.
ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షలు పెంచింది. ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షలు పెంచింది.
గృహజ్యోతి పథకంతో 200 యూనిట్ల ఉచితంగా కరెంటు అర్హులకు ఇస్తుండ్రు. ఉచితంగా కరెంటు అర్హులకు ఇస్తుండ్రు.
ఉచితంగా కరెంటు అర్హులకు ఇస్తుంది. ఉచితంగా కరెంటు అర్హులకు ఇస్తుంది.
మహాలక్ష్మి పథకముతో మహిళలకు వంట గ్యాస్ 500కు ఇస్తూ అండగా నిలుస్తున్నారు.
500 ఇస్తూ అండగా నిలుస్తున్నారు.
500కు
500 ఇస్తూ అండగా నిలుస్తున్నది.
ఆడిన మాట తప్పని నిజమైన ప్రభుత్వము.
ఆడిన మాట తప్పని నిజమైన ప్రభుత్వము.
ఆడిన మాట తప్పని అసలైన ప్రభుత్వము.
ఆడిన మాట తప్పని నిజమైన ప్రభుత్వము.
ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేర్చును. వెయ్యర దరువు.
వెయ్యర దరువు వెయ్యర దరువు ప్రజాపాలన వచ్చనని చెయ్యర దరువు.
ఏయ్ ఆహా ఏయ్ ఆ
వెయ్యర దరువు వెయ్యర దరువు ప్రజాపాలన వచ్చనని చెయ్యర దరువు.
నొచ్చనని బల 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 బల. ఆహా ఏయ్ హారా ఆ జై ఆహా జై కాంగ్రెస్.